హాయ్ అండి, మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. మేము కార్తీక పౌర్ణమికి అరుణాచలం వెళ్ళాము. మేము ఉండేది తిరుపతి అండి. తిరుపతి నుంచి అరుణాచలం మా ప్రయాణం ఎలా సాగిందో మీకు చూపించబోతున్నాను. నాకు తెలిసి ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళాలనుకుంటే ఈ వీడియోని చూడండి, అంతో ఇంతో కొంచెం కొంచెమైనా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మేము ముందుగా అయితే తిరుపతి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయామండి. అక్కడ విల్లుపురం ఎక్స్ప్రెస్, ఇంకోటి ఏదో సంథింగ్ ఏదో ఎక్స్ప్రెస్ ఒకటి ఉందండి. ఫస్ట్ అయితే లెవెన్ థర్టీకి ఒక ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ అయితే మేము రీచ్ అయ్యాం కానీ బట్ కార్తీక పౌర్ణమి అవ్వడంతో ఫుల్గా ట్రైన్ అయితే నిండిపోయింది. అస్సలు కింద కూడా కూర్చునేసారండి, నిల్చోవడానికి కూడా ప్లేస్ లేదు. అందుకని నెక్స్ట్ ఫోర్త్ ప్లాట్ఫామ్ మీద ఒక విల్లుపురం ఎక్స్ప్రెస్ ఉందని చెప్పగా ఎవరో చెప్పారండి. సో దానికి వెళ్దామని అయితే ముందుగానే వచ్చేసాం. అది వన్ ఫార్టీ ఫైవ్కి, మేమైతే ట్వెల్వ్కి వెళ్ళగానే అది ట్రాక్ మీద ఉంది. సో కూర్చునేసామండి. మాకైతే సీట్లు దొరికాయి. ట్రైన్ తిరుపతి నుండి వన్ ఫార్టీ ఫైవ్కి బయలుదేరుతుందన్నారు ఆఫ్టర్నూను. సో మేము వెయిట్ చేస్తున్నాము అక్కడే. టైంతో పాటు ట్రైన్ కూడా ఫుల్ అయిపోయిందండి. అస్సలు కాళ్ళు పెట్టడానికి కూడా ప్లేస్ లేదండి, అంతగా ఫుల్ అయిపోయింది. అందరూ అరుణాచలమే. ఇంతకుముందు ఇంత రష్ లేదండి. అదేనండి, అందరూ చాగంటి గారి మాటలు వింటారు కదా, సో ఆయన చెప్పారు కదండి, ఒక్కసారి అరుణాచలం వెళ్తే అరుణాచలం వెళ్ళిన తర్వాత అని చిత్రగుప్తుడు గీత గీస్తారని. సో అందరూ అది ఫాలో అయిపోయినట్టున్నారు. సో ఆయన మాటలు వినేవాళ్ళే అందరూ ఉన్నట్టున్నారు కాబట్టి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ వెళ్తున్నారు. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ కానీ ఏవైనా నేమ్స్ కానీ చాలా తక్కువగా ఉంటాయండి తెలుగులో. మోస్ట్లీ తమిళ్, ఇంగ్లీష్లోనే ఉంటాయండి. అలా టూకి స్టార్ట్ అయిన వాళ్ళం అరుణాచలం రీచ్ అయ్యే కొద్దికి సిక్స్ అయిపోయిందండి. సిక్స్ సిక్స్ టెన్ అలా అయిపోయింది. అందరూ దిగుతున్నారండి. దిగే లోపల ఇంకొంచెం టైం పడుతుంది కదా అని మేము ఫ్రెష్ అవుదామని రెస్ట్ రూమ్స్కి వెళ్ళామండి. రెస్ట్ రూమ్లో నుంచి బయట వచ్చే కొందికే ట్రైన్ అయితే మూవ్ అయిపోతుంది చిన్నగా. మాకు భయం వేసింది, ఏం చేయాలో తెలియలేదు. పక్కనే పోలీస్ వాళ్ళు ఉన్నారు. మేము దిగేస్తామని భయపడి ఆగండి అమ్మా దిగకండి, ట్రైన్ ఆగుతుంది అని చెప్పారు. అలా కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ ట్రైన్ ఆగిందండి. సో మేము వెంటనే లక్కీగా దిగేసామండి. చాలా భయపడ్డాం, ట్రైన్ ఆగకపోయింటే ఎక్కడెళ్ళి దిగాల్సి వచ్చేదో కూడా తెలీదు, మా దర్శనం కాస్త ఏమయ్యేదో కూడా తెలీదు. రైల్వే స్టేషన్ నుంచి గిరి ప్రదక్షిణ కొంచెం దగ్గరేనండి. సో రైల్వే స్టేషన్ నుంచే నడిచి వెళ్ళాలని మేమైతే డిసైడ్ అయ్యాం. స్లోగా అలా నడిచి వెళ్తున్నాము. కొడి స్తంభం దగ్గర ఇక్కడ ఇలా హారతి వెలిగించి దేవుడికి దండం పెట్టుకొని మా ప్రయాణాన్ని మొదలు పెట్టేశాము. దేవుడి కోసం పూలు, కొబ్బరికాయలు, దీపం వెలిగించడానికి ఒత్తులు కావలసినవన్నీ తీసుకొని కొంచెం ముందుకెళ్ళాము. ముందుకు వెళ్ళగానే కాళ్ళకి బాగా రాళ్ళు గుచ్చుకుంటున్నాయని సాక్స్ తీసి వేసేసుకున్నాము. సో ఇంకా గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టేశామండి.
మనం శివ శివ అంటాం కదా, కానీ అక్కడ అరుణాచల శివ అరుణాచల శివ అంటారండి. అక్కడ ఎందుకు అలా అంటారు అంటే రీజన్ మీరే వినండి.
శివయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఓం నమ శివాయ అంటాము. బట్ ఇక్కడ మాత్రం ఎందుకో అరుణాచల శివ అరుణాచల శివయ్య అని అంటున్నారు. ఏంటి రీజన్?
ఇది మన రమణ మహర్షి వారు ఆయన ఉన్నప్పుడు భక్తులందరూ కూర్చున్నప్పుడు ఆయన చెప్పారు, అరుణాచల శివ అనేది ఓం నమ శివాయ అని మూడు కోట్ల సార్లు స్మరణ చేస్తే జపిస్తే ఎంత ఫలితం వస్తుందో అంతటి ఫలితం ఒక్కసారి అరుణాచల అని స్మరించినంత మాత్రాన్నే పొందవచ్చు అని. ఇది నేను చెబుతున్నది కాదు, స్కాంద పురాణంలో వ్రాయబడి ఉందని ఆ పేజీ తిప్పి భక్తులందరికీ చూపించారు.
ఓకే,
అయితే మరి మీకు అనుమానం రావాలి, ఓం నమ శివాయ మూడు కోట్ల సార్లు అనిన దానికి ఒక్కసారి అరుణాచల అనిన దానికి ఎలా పొంతన అని మీకు అనిపిస్తే, ఓం నమ శివాయ అనేది యోగ పంచాక్షరి, అరుణాచల అనేది జ్ఞాన పంచాక్షరి.
ఎలా అది?
ఇది స్కందులు కుమారస్వామి ఆయన ఆ పురాణంలో చెప్పబడింది.
ఓకే ఓకే.
అప్పుడు ఒక్కసారిగా హాలు హాలంతా దద్దరిల్లిపోయింది, అరుణాచల అరుణాచల శివ అంటూ.
అదండి సంగతి. ఈసారి మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ ప్రదక్షిణం చేయండి.
భగవంతుని నమ్మి నడక సాగించు, ఆ దైవమే దారి చూపుతాడు.
ఇంత రష్లో మాకు దర్శనం అయితే కాదని మేము ముందే ఫిక్స్ అయిపోయామండి. ఈ జనాలను చూస్తుంటేనే భయం వేస్తుంది. సో ఒక్కొక్క లింగంగా ఎనిమిది లింగాలు దర్శనం చేసుకొని వెళ్ళాలని ఫిక్స్ అయ్యాము. ఒక్కొక్క లింగం దగ్గరికి వెళ్తున్నాము. అలా తెలియకుండా ఫాస్ట్గా ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే నడిచేసామండి. తర్వాత మా వల్ల కాలేదు, కొంచెం రెస్ట్ తీసుకున్నాము. మధ్యలో అన్నదానం చేస్తున్నారు, తిన్నాము. ఇక మళ్ళీ చిన్న చిన్నగా ఒక్కొక్క కిలోమీటర్ నడుచుకుంటూ అలా స్టార్ట్ అయిపోయాము. అక్కడే పక్కన ఒక పెద్ద ఆయన అండి, అతన్ని సన్యాసి అంటారు మరి సాధువు అంటారో అయితే నాకు తెలీదు. అతనైతే ఫ్రీగా రుద్రాక్షలు ఇస్తున్నారు. బొట్టు పెట్టి ఇంకా రుద్రాక్షలు ఇస్తున్నారు. మీ ఇష్టం వచ్చినంత ఎంతైనా ఇవ్వమన్నాడు. అలానే ఇంకొక మాట కూడా చెప్పాడు, మీరు వెయ్యి రూపాయలు ఇచ్చినా ఎంత ఇచ్చినా ఒక మనిషికి ఒక్కటే ఇస్తానని చెప్పారు. సో అందుకేనండి ఆ రుద్రాక్ష తీసుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాం. అలా లింగాలన్నీ చూసుకుంటూ కొంచెం ముందుకెళ్ళాక అక్కడ ఒక గుడిలో మళ్ళీ ఫ్రీగా ఇస్తున్నారని అనౌన్స్ చేశారు. సో నాకు ఫోర్ కావాలని నేను మళ్ళీ లైన్లో వెళ్ళి నిల్చునేసాను.
అక్కడ రుద్రాక్షలు అయితే ఫ్రీగా ఇస్తున్నారు, కానీ థ్రెడ్స్ మాత్రం ఒక ఈచ్ టెన్ రూపీస్ అని చెప్పారు. సో నేను నాకు ఫోర్కి ఫోర్టీ ఇచ్చేసి ఒక ఫోర్ థ్రెడ్స్ అయితే తెచ్చుకున్నాను.
రుద్రాక్షలు అయితే ఫ్రీగానే ఇచ్చారండి. బట్ దానికి వేసుకునే థ్రెడ్స్ వచ్చి ఒకటి టెన్ రూపీస్ అంట. సో ఇంకా మళ్ళీ మేము రుద్రాక్షలతో పాటు అవి కూడా థ్రెడ్స్ కూడా తీసుకొని.
ఇక గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. ఇది ఏదో కాలగురు టెంపుల్ అంట అండి. అక్కడ ఇచ్చారు మాకు ఫ్రీగా రుద్రాక్షలు. ఇంకొక చోట అవి రియల్ రుద్రాక్షలను అయితే అమ్ముతున్నారు. అవి రియలా కాదా అనేది అయితే నాకు తెలీదు. మీకు తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాలగ్రామం అనే మాట ఎక్కడో ఒక చోట వినే ఉంటారు కదా. నేనైతే ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నల్లగా కనిపిస్తున్నాయి కదా, అవేనంటండి సాలగ్రామం. మేము అక్కడ కుబేరలింగం దగ్గర ఆగి దీపాలు అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి, అందులోనూ కార్తీక పౌర్ణమి కాబట్టి మేము కుబేరలింగం దగ్గర అక్కడ ఒక రావి చెట్టు ఉంటే రావి చెట్టు కింద అయితే దీపాలు పెట్టుకున్నాము. ఇక మా ఇక్కడ చూడండి, గుడి ముఖద్వారం దగ్గర కర్పూరం ఎలా వెలిగించారో, అసలు దగ్గర ఉంటే కాలిపోయేటట్టున్నాము. ఇక మేము చివరిగా అయితే మేము మొదలుపెట్టిన దగ్గరకు వచ్చి మళ్ళీ కర్పూరం వేసి దేవుడికి దండం పెట్టుకొని ఇక ప్రసాదాలు అయితే తీసుకొని ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయామండి. తిరుపతి వెళ్ళడానికి మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇక్కడ ఫుట్పాత్ మీదే కాకుండా చూడండి, రైల్వే ట్రాక్ మీద కూడా ఎక్కి నిల్చునేశారు. ఎందుకంటే ట్రైన్లో సీట్లు దొరకవని. సో మాకు దొరుకుతాయో లేదో అనుకుంటూ ఎక్కాము. ఎలాగో అలా ఒక చోట అయితే దొరికిందండి. హ్యాపీగా మేము రిటర్న్ అయిపోయాము.